హరే కృష్ణ. ఈరోజు నేను మీతో ఒక చిన్న కథ చెప్పి పంచుకోవాలని వచ్చాను. అది ఒకటి ఊర్మిళాదేవి నిద్ర, ఆవిడ పొందినటువంటి వరం గురించి. ఎప్పుడైతే రావణాసురుడి సంహారం జరిగిందో అందరూ అయోధ్యకి తిరిగి వచ్చారు. పట్టాభిషేకం తర్వాత అందరూ కూడా యుద్ధం జరిగినటువంటి విశేషాలను చర్చించుకుంటూ ఉంటారనమాట. ఇంద్రజిత్తుని సంహరించింది లక్ష్మణస్వామి. ఇంద్రజిత్ అంటే రావణాసురుడి కొడుకు అనమాట. అతన్ని సంహరించాలంటే ఏ వ్యక్తి అయితే పద్నాలుగు సంవత్సరాలు నిద్రాహారం లేకుండా ఉంటారో అటువంటి వ్యక్తి మాత్రమే ఆయన్ని సంహరించగలరు. అప్పుడు రావణాసురుడు మామూలుగానే యుద్ధంలో మరణించడం జరిగింది. రామమూర్తి అడుగుతారనమాట లక్ష్మణ్ణి, లక్ష్మణ, మా గురించి పద్నాలుగు సంవత్సరాలు నిద్ర లేకుండా కాపలా కాసావు, మరి ఆహారాన్ని నీకు ఇచ్చిన దాన్ని ఏం చేశావని అడుగుతారనమాట. అప్పుడు లక్ష్మణస్వామి ఇలా చెప్తారనమాట, మనం వనవాసం చేస్తున్నప్పుడు నాకు ఇచ్చినటువంటి ఆహారాన్ని నేను చెట్టు త్వరలో పెడుతూ ఉండేవాడిని అని చెప్పి చెప్పారనమాట. అప్పుడు రాముడు సైనికులతో చెప్తారు, ఒకసారి ఈ ఆహార పొట్లాలు నిజంగా ఉన్నాయో లేదో చూద్దాము అని చెప్పి సరదాగా అంటారనమాట. అన్న పలంగానే అందరూ వెళ్ళి పొట్లాలన్నీ లెక్కిస్తారు. చీర చూస్తే పద్నాలుగు సంవత్సరాల్లో ఏడు పొట్లాలు మాత్రం తగ్గుతాయి అన్నమాట. అప్పుడు రామచంద్రమూర్తి తన సోదరుని అడుగుతారు, ఈ ఏడు రోజులు ఆహారం ఏమన్నా స్వీకరించావా లక్ష్మణ అని అడుగుతారనమాట. దానికి లక్ష్మణ స్వామి ఇలా సమాధానం చెప్తారు, లేదు అన్న, నేను మొదటి రోజు మనం ఎప్పుడైతే సీతాదేవి మన నుంచి అపహరించబడిందో ఆ రోజు ఆహారం తీసుకోలేదు. తర్వాత నాన్నగారి మరణవార్త తెలిసినప్పుడు ఆహారం తీసుకోలేదు. మనం మైరావణుడు పాతాళ లోకానికి మనిద్దరిని తీసుకెళ్ళినప్పుడు ఆహారం తీసుకోలేదు. యుద్ధ సమయంలో ఇంద్రజిత్ యొక్క బాణానికి నేను సొమ్మసిల్లినప్పుడు ఆహారం తీసుకోలేదు. యుద్ధంలో ఇంద్రజిత్తుకి నాకు యుద్ధం భయంకరంగా జరుగుతున్నప్పుడు ఆహారం మాట మర్చిపోయాను. రావణుడు చనిపోయినప్పుడు బ్రహ్మహత్యపాత నివృత్తికి ఆ రోజు మనం ఉపవసించాం. అలాగే రావణుడు చనిపోయిన తర్వాత లంకాపురవాసులందరూ కూడా విలపిస్తూ ఉంటే వారితో పాటు వానరులతో సహా మనం ఉపవాసం చేసాం. ఇలాగా ఏడు రోజులు నేను ఆహారం తీసుకోలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎంతో వాత్సల్యంతో సోదరుల మీద ప్రేమతో రాముడు ఎంతో ఉప్పొంగిపోతాడనమాట. అలాగే ఊర్మిళతో కూడా ఇలాగే అంటాడనమాట. ఏమనంటే, నువ్వు దూరంగా ఉన్నప్పటికీ నీ యొక్క త్యాగం ఎప్పటికీ మరచిపోలేమమ్మా.
ఊర్మిళాదేవి అని చెప్పి, నీవు కూడా మా పక్కనే ఆసీన్ రావాలని చెప్పి రాముల వారు కోరుకుంటారు. దానికి ఊర్మిళాదేవి ఏమంటుందంటే, స్వామి నేను మీ దగ్గర ఆసీనురాలు కాలేను, ఎందుకంటే మీ పాద పద్మాలే చాలు నాకు, మీ పాద పద్మాల చెంత ఉంటేనే నాకు ఆనందం అని చెప్పి అనుకొని ఒక వరం కోరుకుంటుందన్నమాట. అదేంటంటే, ఎప్పుడు కూడా మీ పాదాల చెంత ఉండేటువంటి ప్రసాదంగా ఉండే అవకాశం నాకు ఇవ్వండి అని చెప్పి ఆవిడ కోరుకుంటుందన్నమాట. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి నవ్వుతూ ఇలా అంటారు, నేను కలియుగంలో జగన్నాథ స్వామిగా అవతరిస్తాను, లక్ష్మణుడు నాకు సోదరుడిగా బలరామునిగా ఉంటారు, నీవు క్షేత్రపాలకురాలుగా విమలాదేవిగా అక్కడే అవతరిస్తావు. ఏదైతే ప్రసాదం నాకు సమర్పిస్తారో అది ముందు నీకు సమర్పించిన తర్వాత మాత్రమే భక్తుల దగ్గరికి చేరుతుందని ఆమెకి వరం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కూడా పూరీ క్షేత్రంలో ఆయనకి ప్రతిరోజు యాభై ఆరు రకాలతో నైవేద్యాన్ని సమర్పించడం మనం చూస్తూనే ఉంటాం. జగన్నాథ స్వామి ఆలయానికి పక్కనే ఉపాలయంగా విమలాదేవి ఆలయం కూడా ఈ రోజుకి మనం దర్శించవచ్చు. ఈ చిన్న కథ చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ తెలియకపోతే తెలుసుకుంటారని నేను చెప్పాలనుకున్నాను. హరే కృష్ణ.